నా పేరు, మా భార్య పేరు స. మాకు పిల్లలు కాలేదు. పదిహేను సంవత్సరాల వరకు తిరిగాము, అక్కడ ఇక్కడ తిరిగి వచ్చాము. ఈ మేడం దగ్గర వస్తే మంచిగా చేసింది. మంచిగా చేసిన తర్వాత మాకు ప్రెగ్నెంట్ వచ్చింది. ప్రెగ్నెంట్ వచ్చిన తర్వాత ఆపరేషన్కి చేయాలని అన్నది. మూడు పేగుతాళ్ళు చుట్టుకున్నామా మీ పాపకు, చు- ఖచ్చితంగా చేయాలి ఇప్పుడు అన్నది, ఎమర్జెన్సీ అన్నది. అయితే మేము బాధపడ్డాము, ఏంది ఇలా జరిగింది మాకు అని బాధపడితే, మీరేం భయపడకండి సీను, మీకు మంచిగా చేస్తాము మేము అని చెప్పి మేడం చెప్పింది. చెప్పి ఆపరేషన్ చేసి మాకు ధైర్యాన్ని ఇచ్చింది, ఒక బిడ్డని ఇచ్చింది. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అసలు నార్మల్ డెలివరీ ఎట్టి పరిస్థితుల్లో కాకపోతుండే. చాలా రిస్క్ కేసు అసలు. కరెక్ట్ టైంకి చేసినందుకు మంచిగా అయింది.
మంచిగా కావాలనే కదా మేడం మీ దగ్గర వచ్చింది.
ఆ?
మంచిగా కావాలనే మీ దగ్గర వచ్చింది.
మూడు చాలా అరుదు. సంవత్సరానికి ఎవరికో ఒకరికి అట్లా ఉంటాయి పిల్లలకి. ఇంతమంది పిల్లలకు డెలివరీ చేస్తాము, ఎవరో ఒక్కరికి ఉంటది అట్లా. మూడు పేగుతాళ్ళు చుట్టుకొని కష్టం మీదికి తెచ్చుకుంది.
ఎంత.